చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి పెళ్లిళ్ళైనా నా చేతులు ఎత్తండి. పెళ్లిళ్ళైన వాళ్ళు అరే ఎందుకు ఎత్తున్నారు? ఏయ్ పెళ్ళి అయిందారా? పెళ్లి అయితే పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు ఏం జనరల్గా ఏం జరుగుతుంది అంటే, పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు అమ్మాయి ముఖారం ఇందని చూస్తాం, అమ్మాయి నవ్వు చూస్తాం, అంతే కదా. బాగుందా బాగాలేదా, అమ్మ ఒకసారి లేచి నడు అంటే నడుస్తుంది, అయిపోయా నచ్చింది అని చెప్పి వెళ్ళొస్తాం. కానీ నేను మాత్రం అమ్మాయి ముఖారం ఇందాన్ని, అమ్మాయి నవ్వును ఏ చూడలే, అమ్మాయి కురులను చూసి నేను ఒప్పందం చేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఏ ఆడపిల్లకైతే వెనక అందమైనటువంటి వాలు జడ ఉంటుందో అమ్మాయి లక్షణమైనటువంటి అమ్మాయి అని చెప్పి మా నాయనమ్మ చెప్పింది. అందుకే మరి ఆ కురులను చూసి నేను ఆ అమ్మాయిని ఒప్పుకున్నాను అనమాట. ఇంత అద్భుతమైనటువంటి సందేశాన్ని మున్నయ్య గారు ఎట్లా చెప్తారు చూడండి. తుమ్మేదలున్నాయేమిరా దీని కురులు కుచ్చెరగల పైన చేమంతాలాడేనేమిరా. తుమ్మేదలున్నాయేమిరా దీని కురులు కుచ్చెరగల పైన చేమంతాలాడేనేమిరా. తుమ్మేదలున్నాయేమిరా దీని కురులు కుచ్చెరగల పైన చేమంతాలాడేనేమిరా.
ఓయ్.
ఈ తెలుగు గడ్డ మీద, మన తెలంగాణ గడ్డ మీద, మన పాలమూరి నడిగడ్డలో పుట్టిన వానికి ఎవరికైనా చేపలు అంటే ఇష్టం ఉండదా?
ఆ, ఆ. అవును మరి కదా,
ఆ పోతా బ్రహ్మాండంగా కృష్ణానది ఏట్లే పోతా, బ్రహ్మాండంగా చేపలు పట్టుకొస్తా.
పో తీసుకురా.
పట్టుకొచ్చి బ్రహ్మాండంగా ఉప్పేసి బర్ర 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 బండకేసి రాకి మంచిగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని రాత్రి వండుకోవాలి.
ఆ, ఆ, ఆ. ఏమేసుకొని ఏమేసారు
వండుకొని దాంట్లో ఏంది ఏమేస్తారబ్బా,
నాకు తెలియదు, నువ్వే చెప్పాలి.
కొబ్బరి, గసాలు, మిరియాలు, యాలకులు, చింతపండు రసం అన్ని వేసుకొని రాత్రి వండుకొని పొద్దుగాల ఎవ్వరికి తెలియకుండా, వీళ్ళందరికీ ఎవరికి తెలియకుండా వాకిలు వేసుకొని తినాలి.
చింతపండు రసం. ఆ, ఆ. ఎవరు తినాలి?
నువ్వు నేను ఎవరు తింటారు?
నువ్వు నేనా?
ఆ తినడానికి కూడా సిగ్గుండాలా?
సిగ్గులేదు కొంచెం కూడా. ఇగో మా వాళ్ళంతా డ్యాన్స్ చేసి చేసి అలసిపోయారు, వీళ్ళకొద్దా
వాళ్ళకి పెడితే నాకేముంటది?
చేప ముళ్ళు?
ముళ్ళు
ఆ, వాళ్ళు తిన్నాక మిగిలింది నీకు పెడతా, పెడతా నీకు కూడా.
ఇంకేముంటది?
ఏడ్సాకు ఏందనుకుంటున్నావు?
ఏంది పెట్టేది?
హోయ్ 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 హాయ్ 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 హోయ్ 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 బల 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 బల. ఓరమ్మ తుమ్మేదలున్నాయేమిరా కుని కురులు చెరగల పైన చేమంతాలాడేదేమిరా తుమ్మేదలున్నాయేమిరా. పోతా. హోయ్ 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 ఓలంటే ఆహాహాహా. ఏయ్ అబ్బ అబ్బ. దంచుడు అంటే ఇగో మారుమూలగాళ్ళకెళ్ళి దంచుడోళ్ళ ఇల్లు ఎక్కడుందంటే ఎవడన్నా చెప్తాడు.
ఆ మీ ఇల్లేనా?
అవును మరి.
అవునా?
ఆ మా అవును, మా తాత ముత్తాతల కాంచి దంచుడు అంటే ఇంకా అయిపోతాయి అన్నమాట.
మీ ఇంటి పేరే దంచుడా? ఆ అవునా?
ఆ ఎట్లుంటది అనుకున్నావు?
ఆ ఎట్లుంటది?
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 రోలు తేవాలి, రోకలు తేవాలి, కూలిపోయిన ఒడ్లు తేవాలి, వేసి నువ్వో రోకలు నేను రోకలు పట్టుకోవాలి.
ఆ ఆ ఆ ఏంది? ఆ
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండె లదరా, దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండె లదరా, దంచు దంచు ఓయ్ బాగా దంచు, ఆహా దంచు దంచు ఓయ్ బాగా దంచు, దంచు దంచు దంచు.
ఓయ్ ఓయ్, నాకు ఈ దంచుడు అంటే ఇష్టం.
మొగలం దంచుడా?
మొగోళ్ళని ఎందుకు దంచా?
ఎవడు మొగలు నేర్పింది నీకు?
మొగోళ్ళని దంచుకుంటారా? నిన్ను నిన్ను దంచాలంటే ఇష్టం.
ఎవడు నేర్పించింది అది?
నువ్వే
నేను ఒడ్లు దంచమని చెప్పిన, మొగలను కాదు దంచమనేది.
ఇప్పుడు అంటున్నావు కదా.
ఏ నిన్ను చూసి ఇక్కడ ఉన్న మొత్తం నేర్చుకుంటారు.
ఆ
ఇలాంటి ఇలాంటి పద్ధతులు సమాజంలో నేర్పించవద్దు.
ఏం నేర్చుకోరు, ఏం నేర్చుకోరు.
ఆ ఏదేమైనా సరే కూలి కోత కొంచెం రొడ్లు తెస్తా, రోట్ల రోలు తెస్తా, రోకలు తెస్తా, బ్రహ్మాండంగా దంచుకొని ఆ దంపుడు రోడ్లు తీసుకొని అన్నం వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, పొలాపు వండుకుంటే కదా.
ఆ ఏంది? ఆ తీసుకురా, ఆ తీసుకురా, తీసుకురా. ఆ అవును, సూపర్ ఉంటది. అవును, గారెలు బూరెలు అన్నీ వేసుకోవచ్చు.
అంతే. దాంతోపాటు దాంతోపాటు అదేంది
ఇసురాయిలు వేసుకొని ఇసురుకొని ఆ
ఇస్రాయి ఇస్రాయి వేసుకొని ఇస్రా వేసుకొని ఇసురుకొని బ్రహ్మాండంగా సకినాలు అప్పడాలు గారెలు బుర్రలు అన్నీ వేసుకొని ఎవరికి ఎట్టకుండా మనం తినేద్దాం.
గారెలు బూరెలు అన్నీ వేసుకోవచ్చు. ఆ మనిద్దరం తిందామా? మనిద్దరం. మా వాళ్ళంతా ఎక్కడ వాళ్ళు
వీళ్ళకి ఇంతమందికి ఎట్టాలంటే ఏ ఎన్ని ఓట్లు దేవా,
తీసుకురావాలి మరి, అన్ని ఒడ్లు తీసుకొచ్చి దంచి చేయాలి.
నేను కూలి పోయి వీళ్ళందరికీ పెట్టాలి.
అవును మరి. ఇగో మా వాళ్ళంతా చూడు, ఇగో ముఖాలన్నీ సప్పగానే వాళ్ళు తిన్నారో లేదో పాపం, ఇగో అట్లే కూర్చున్నారు.
అవునవును, నిండా తినేచ్చారు, నేనే తినలేదు.
అవునా?
ఊళ్ళో ఊళ్ళోకి వచ్చిన ఊళ్ళోకి వచ్చిన మర్యాద కూడా వాళ్ళు కరియాలి, ఎవరు కూడా తిన్నవా అని పలకరియాలి.
వాళ్ళందరికి పెట్టినాక ఆ పలకరిస్తారులే కానీ వాళ్ళందరికి పెట్టినాక మిగిలింది నీకు పెడతా.
మరి ఇంతమంది తిన్న తర్వాత ఏం మిగులుతుంది?
ఏందనుకుంటున్నావు?
ఏంది ఏంది?
పెడితే నీకు కూడా.
హాయ్ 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 hi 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 అబ్బబ్బబ్బబ్బబ్బ.
Hello hello
తుమ్మెదలున్నాయేమిరా, దీని కురులు
hello hello
ముచ్చెరగల పైన చేమంతాలాడేనేమిరా.
ఏంది
మళ్ళా సంతకి ఎందుకే? పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం బర్రె తెచ్చినగా.
కాదు, పోయినసారి సంత కాదు, ఆ ఒక్కటే తెచ్చినావు. అది రోజు ఇంటి ముందర ఒర్లుతుంటే నాకు బాధ బాధ అవుతుంది.
ఓయబ్బా, చేసుకున్న భర్తకున్న బాధ అర్థం కాదు కానీ బర్రెల బాధ, గొర్రెల బాధ, అన్నిటి బాధ అర్థం అవుతాయి ఆడోళ్ళకు.
ఆ అర్థమైంది నీ బాధ కూడా.
ఏంది?
అందుకే ఇంకో బర్రెని తీసుకురా, ఇద్దరం కలిసి పోయి మేపొద్దాం.
ఆహా, వీడు ఉత్త ఉత్త ఎట్లా తిరుగుతాడు, ఎట్టెట్ట పోతాడు అని చెప్పి మళ్ళా తోడుగా రావాలంటావు.
ఆ ఆ అవును తీసుకురా.
కాని పాటు తెస్తా తెస్తా పోతా.
సంతకు ఊరా, బర్రెను తేరా, తిరిగి తిరిగి మేపర మొగుడా.
ఓయ్ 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 ఓయ్, భలే భలే, హాయ్ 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 హాయ్.
సంతకు ఊరా, బర్రెను తేరా, తిరిగి తిరిగి మేపర మొగుడా, పితికి పితికి పిండర మొగుడా, పిండర మొగుడా, పిండర మొగుడా.
ఓయ్, సంతకు పోతా, బర్రెను తెస్తా, తిరిగి తిరిగి బర్రెను మేపుతా.
తీసుకురా. ఆ
బ్రహ్మాండంగా పాలు పిండుకొని ఇన్ని రోజులు హోటల్కి వస్తుంటే కాడ, చాయ్ హోటల్ కాడ వాళ్ళకి ఎవ్వరికి పోయకుండా పాలన్నీ మంచిగా దాంట్లో తోడేసుకొని ఆ చిలికితే మంచిగా వెన్న వస్తుంది.
అవును, సుజాత వాళ్ళకి వాళ్ళందరికీ వస్తుంది, పోయొద్దు. అవును
వెన్నను మరగబెట్టి నెయ్యి తీసుకొని నెత్తి మిఠాయిలు చేసుకొని తింటుంటే మారుమునగాల మొత్తం ఇట్లా జోర్లు గారిపోవాలి.
అవును. అబ్బబ్బబ్బబ్బా, చెప్పుతుంటే నేను నోట్లో ఊరిలు వస్తున్నాయి. అవును అవును.
ఆ అంతేగా
కాదు, దూద్ పీడ అంటారు, అది ఎట్లా చేస్తారు?
రాదు రాదు.
ఆ రాదు నాకు.
ఏ అంటే మా ఊరి వంట లెక్క చెప్పాలా, లేకపోతే టీవీ సీరియల్ లెక్క చెప్పాలా?
ఆ ఎట్లన్నా చెప్పు.
ఎట్లయినా చెప్పాలా?
ఆ ఆ అవును.
టీవీ సీరియల్ లెక్క చెప్తా, ఎందుకంటే మీకు బాగా నెత్తికెక్కుతుంది అప్పుడు.
ఆ లేవాలి, తీసుకోవాలి, పెట్టాలి, మరగబెట్టాలి,
పొద్దుగాల లేవాలి, సట్టి పాలు తీసుకోవాలి, పొయ్యి మీద పెట్టాలి, మరగబెట్టాలి, దాంట్లో ఇంత పెండేయాలి, ఇది చక్కెర వేయాలి, దూదు పేడ రెండు కలిపితే దూదు పేడ.
దాంట్లో ఇంకా పెండేయాలి, చక్కెర వేయాలి. అది మాత్రం నీకే పెడతా.
ఎందుకు?
అప్పటి నుంచి ఏడుస్తున్నావు, అందరికి దిష్టి అవుతా, అది మాత్రం నీకే పెడతా.
ఏ ఈ వెనక ఉన్నోళ్లకు, ముందలున్నోళ్లకు, అమ్మలక్కలకి, వచ్చి కూర్చున్న వాళ్ళకి అందరికి పెట్టు.
లేదు లేదు, ఇగో లేదు, అది మాత్రం నీకే పెడతా.
ఏ ఇగో అన్ని అందరికి పెడతావు, ఎట్లా ఇది ఒక్కటి పెట్టు.
అప్పటి నుంచి అప్పటి నుంచి మా మీద ఏడుస్తున్నావు కదా, నీకే పెడతా అది మాత్రం. మేము తిన్నాక దూద్ పేడ కాదు స్వీట్లు, మేము తిన్నాక మిగిలింది నీకు కూడా పెడతా.
ఇంకేముంటది ఇక?
ఏందనుకుంటున్నావు?
ఏంది ఇటువంటి?
పాలు నాకు కుడితే నీకుర్రా,
ఓయ్ హోయ్ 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 హోయ్, హాయ్ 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 హాయ్, హోయ్ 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 హోయ్.
బంగారు మొగుడా, పాలు నాకు కుడితే నీకుర్రా.
బల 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 బల. దీని కురులు చెరగల పైన చేమంతాలాడేనే మీరా, తుమ్మెదలున్నాయే మీరా, దీని కురులు చెరగల పైన చేమంతాలాడేనే మీరా, చేమంతాలాడేనే మీరా, చేమంతాలాడేనే మీరా. గట్టి ఒకసారి చప్పట్లు చప్పట్లు చప్పట్లు.